తోలు తీస్తామన్నోల్లా నాలుక కోస్తాం, మా నిజాయితీ చిత్తశుద్ధి నిబద్ధతపై అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకోమంటూ తోలు తీస్తామని ఎవరినన్నాడు? ఒకవేళ మన ప్రాంత రైతుల ఆకాంక్షలకి అనుగుణంగా లేకుండా ఎవరన్నా వ్యతిరేకంగా గనక బిహేవ్ చేస్తే, అంటే మన ప్రాజెక్టుల్లో నీళ్లు నింపకుండా మనకు రావాల్సిన వాటా దక్కనీయకుండా పక్క రాష్ట్రానికి దోష పెడితే వాడిని తోలు తీస్తామని చెప్పాడు. నాకు అర్థం కాలేదు, నీకెందుకంత తత్తరపాటు, నీకెందుకంత ఆగం, నువ్వెందుకంత టెన్షన్ పడ్డు అన్నది నేను కాదు కదా. ఎవడైతే తప్పు చేస్తుండో, ఎవడైతే రైతులకి అట్లే ప్రజలకి అనుకూలంగా అనుగుణంగా పరిపాలన చేస్తలేడో వాళ్ళు అంటా ఉన్నాడు. నువ్వు అన్ని చేస్తున్నప్పుడు నేను అనాల్సిన అవసరం ఏముంది, నువ్వు అనాల్సిన టెన్షన్ ఏముంది, దాన్ని నీకని ఎందుకు తీసుకోవాలి, పైగా ఎందుకు భుజాలు తడుముకోవాలి, గుమ్మడికాయ దొంగవాడంటే భుజాలు ఎందుకు తడుముకోవాలి? కేసీఆర్ అన్న ఒక్క మాటకి ఇంత ఆగమా, ఇంత ఆత్రమా, పైగా నాలుక చీరేస్తాం. ఎవరిది నాలుక చీరుతావు? దీనికోసానికి నీకు ఇచ్చింది ముఖ్యమంత్రి పదవి. అరే ఒక మాట, ఒక విమర్శ మళ్ళీ ఏమనంటే చేసిన అనొద్దు అని మీరు అంటారు. నువ్వు చేస్తలేవు కాబట్టి అంటూ చేయని ఎనునే 100 చెప్తాం, 100 మాట్లాడొచ్చు. అందుకోసానికే ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే గిట్నే అవుతుంది. పరిపక్వత లేనటువంటి నాయకులని మనం నెత్తి మీద కూర్చోబెట్టుకుంటే ఏమవుతుంది అంటే చివరికి ఇగో ఇట్లాంటి మాటలు వస్తాయి, ఇట్లాంటి బిహేవియర్ ఉంటుంది. ఈయన మాజీ ముఖ్యమంత్రి లేదా ప్రతిపక్ష నాయకుడినే నాలుక జీరేస్తా అన్నాడంటే ఎవరన్నా నాటువంటి వాడు అడిగితే బతకనిస్తాడా? అవుతుందా? ప్రజలు అడిగితే ఊకుంటావా? చేస్తావా? అసలు నువ్వు 1.5 లక్షల కోట్లు తీసుకుపోయి మూసేలా పోస్తున్నావని నాటువంటి వాడు అడిగితే ఏం చెప్తావు దానికి సమాధానం? Night economy. What is night economy? అసలు ఏం చేస్తా ఉన్నారు? దేనికోసానికి ఆ నైట్ ఎకానమీ? పొద్దుందాకా ఎకానమీ సక్క చేసినావా, సక్కదిద్దినావా అని ఇలా ప్రశ్నిస్తా ఉన్నారు. తెలంగాణ పట్ల, ఇక్కడ రైతుల పట్ల మా చిత్తశుద్ధిని శంకిస్తే, మా నిజాయితీ చిత్తశుద్ధి నిబద్ధత పట్ల అడ్డగోలుగా మాట్లాడితే తోలు తీస్తా అన్న వారి నాలుక కోస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. అయితే నిన్న ఏమన్నాడు ఒకసారి చూడండి. ఈ ఒక్క మాట కాదు, ఇక ఎన్నెన్ని అన్నాడు, ఏమేమన్నాడో మీరు చూడాలి, నేను చూపెట్టాలి. ఆయన ఏమన్నాడు తెలుసా? కృషిలో ఉన్నంత కాలం ఇగో చూడండి ఏమన్నాడు. ఇగో తెలంగాణకు నష్టం వచ్చే ఏ చిన్న తప్పు చేయను, దేవుడి మీద ఆన. పోరాడిన ఏ దేవుడి మీద నయ్యా ఆనా? పెద్ద మనిషి ఏ దేవుడి మీద వేస్తావు ఆనా? ఎన్ని దేవుళ్ళ మీద వేస్తావు ఆనా? ఏదన్నా ఒక దేవుణ్ణి మిగిల్చినవా? ఇక్కడ దేవుని పేరు ఉందా? ఏ దేవుని పేరు మీద ఒట్టేయలేదో చెప్పు నువ్వు నాకు. 15 ఆగస్టు లోపు రుణమాఫీ కంప్లీట్ చేస్తా అని చెప్పి ఏ దేవుడి పైన ఒట్టేయలేదో ఒకసారి చెప్పు. ఏడికి పోతే ఆడికి ఆ దేవుడి పేరు మీద ఒట్టేస్తుంది. చివరికి ఇప్పుడు ఏ దేవుడి పేరు చెప్పనో తెలియక ఇక దేవుడి మీద ఆనా అని చెప్పేసి నీ ఒట్లు విని ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. నువ్వు అట్లాంటి పనులేం చెయ్యకు, అన్ని ఉత్తయే. నువ్వు దేవుడి మీద కాదు ఇంకా దేని మీద ఏమన్నా వేస్తావు. ఆలోచన అట్లాంటిది మనది. పోరాడినా రాష్ట్రం కోసమే, సచ్చిన రాష్ట్రం కోసమే, ఎవరికి తల వంచం. ఏ రాష్ట్రం కోసం పోరాడినావు స్వామి? చెప్పాలి స్వామి, ఏ రాష్ట్రం కోసం తమరు పోరాడినరు? ఏ రాష్ట్ర ప్రయోజనాలని ఎక్కడ తాకట్టు పెట్టినావు? ఎక్కడ మరి అక్కడ ఉన్నటువంటి పార్టీ అంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీని తీసుకొచ్చి ఇక్కడ ఆల్రెడీ ఆ పార్టీ ప్రెసిడెంట్ గా ఉండంగా కూడా ఇక్కడ వాళ్ళని ఎమ్మెల్సీని కానియొద్దని చెప్పి ఒక ఆయనను తీసుకుపోయి డబ్బు సంచులతో దొరకబట్టి మరి చూపించింది వాస్తవం కాదా? ఈ రాష్ట్రం చూడలేదా? ఆనాడు ఎట్లా దొరికినావు? నోట్ల కట్టలతో ఎట్లా దొరికినావు? ఎవరి కోసానికి అది? ఈ రాష్ట్రం కోసానిక? ఎవరిని ఓడగొట్టడానికి? ఎవరిని గెలిపించుకోవడానికి? ఆ పార్టీ చీఫ్ ఎవరు? ఆ పార్టీ చీఫ్ యొక్క ఉద్దేశం ఏంది? ఆ సిద్ధాంతం ఏంది? అలాది తెలంగాణ రాష్ట్రం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన ఏంది? ఇది గుర్తులేదా? ఇది మర్చిపోయిర్రా ఇంత జల్దీ? 2014 ముచ్చటనే కదా, అది పెద్ద దూరం ముచ్చట కాదు కదా, మా అంటే ఒక 10 ఏళ్ళ ముచ్చట. అది కూడా మర్చిపోతే ఎట్లా జనాలు?
ఇక ఉద్యమం కోసం తమరు ఎంత పోరాడినరో ఏం చేసారో తెలుసు. కేసీఆర్ మీద కొట్లాడి ఇక నేను కేసీఆర్ కంటే ఎక్కువ చేసిన అని చెప్తే ఇక నమ్మేటోడు అని ఉండాలి, చెప్పడానికి శరం లేకుండా ఎనటోనికని ఇజ్జత్ ఉండాలి. ఆ కేసీఆర్ కంటే గొప్ప కొట్లాడినా అన్నట్టుగా చెప్తా ఉన్నాడు ఇవాళ. ఇక చెప్పుకోరు, ఇక ఏదో చెప్పినా నమ్మేటోళ్ళు ఉన్నారు కదా ప్రజలు కొంతమంది. ఇక ముందు తెలంగాణ, తర్వాత పార్టీ, ఆ తర్వాతే నాయకుడు. చూసిరా ఎన్ని మాటలు మారుస్తాడు, ఎన్ని ప్రయత్నాలు చేస్తాడు. ఒకనాడు ఏమన్నాడు తెలుసా, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గొప్పోడే, ఎందుకంటే ఆయన కమిట్మెంట్, ఆయనకు సంబంధించినటువంటి ఆ చిత్తశుద్ధి డెఫినెట్ గా మేము మెచ్చుకోవాల్సిందే. కాకపోతే మేము ఎందుకు మెచ్చుకోమంటే ఒక పార్టీగా, ఒక నాయకుడిగా, పైగా మాకున్నటువంటి మా సిద్ధాంతం ప్రకారము మేము విభేదిస్తుండొచ్చు, కానీ బట్ నార్మల్ గా అయితే డెఫినెట్ గా ఆయన మెచ్చుకోవాల్సిందే అని చెప్పినటువంటి నువ్వే ఎలా మళ్ళీ తెలంగాణ ముందు అంటుండు. ఆయనకు అసలు పార్టీని ముందు అండ్ ఆయన పార్టీ నాయకులు ముందు, ఎక్కడుంటే అక్కడ, ఏడ ఉంటే ఆడ. ఆయన తెలుసు కదా మనకి, పచ్చగున్న చోట తిని ఎచ్చగున్న చోట బండే అనే ఒక సామెత ఉంది కదా. అట్లా ఏ పార్టీ మునిగిపోతుందో చూసుకొని, ఏ పార్టీ అయితే లేస్తుందో తెలుసుకొని అందులోకి పోయి దాని ద్వారా ఏదన్నా ఆయన అధికారంలోకి ఆయన పదవిలోకి రావడం కోసం తప్ప ఏ రోజు కూడా ఎక్కడ కూడా ప్రజల కోసం కానీ ఏదైనా ప్రాంతం కోసం కానీ కొట్లాడిన దాఖలాలే లేవు, ఎక్కడ చూడలేం మనం. కావాలంటే మీరు గతంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. నీళ్లు, నిధులు, అభివృద్ధి విషయంలో మాకు ఏకాభిప్రాయం. తెలంగాణ ప్రజలకు మరణ శాసనం రాసిన కేసీఆర్, హరీష్ రావు. మాజీ సీఎం సభకు వస్తే నదీ జలాలపై ప్రశ్నిద్దాం అనుకున్నా అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఇక్కడ ఏమంటారు చూడండి ఒకసారి, ఆయన మాట్లాడిన మాటలు వినండి ఒకసారి.
కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన
ఇలా కామెంట్స్ ఉన్నాయి, నేను చదివితున్నా అంటే పర్షన్ అవుతావు. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారదాకా చల్లారలేదట, అట్లాంటి సామెతలు వాడుతురు ఇలా నువ్వు చెప్పినటువంటి ఈ మాట మీద. Lift irrigation, Rayalaseema lift irrigation ఆపిచ్చింది నేనని చెప్తా ఉన్నాడు. ఒకసారి మీరు చూడండి.
నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష, నా చరిత్ర ఇది, నీ నీతి గది. ఇవాళ నేను సూటిగా చెప్పదలుచుకున్న వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష. సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకు వస్తాము, లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు. మొట్టమొదట 3 టీఎంసీలు పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసింది అధ్యక్ష. మీరు ఈ రోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి. కూనంనేని సాంబశివరావు గారిని, అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ చేస్తారో, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రులు ఇద్దరు ఉన్నారు, చంద్రశేఖరరావు, హరీష్ రావు. వాళ్ళిద్దరు నాయకత్వం ఎవరినో ఒకరిని పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ పంపించండి అధ్యక్ష. మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి. మేము అక్కడ రాయలసీమ లిఫ్ట్ 3 టీఎంసీలు పర్ డే దోపిడీని ఆపిచ్చి చర్చల పేరు మీద ఈ రోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో మా ప్రాజెక్టులకు మీరు ఎలాంటి అభ్యంతరాలు పెట్టకండి, మా కడుపు కొట్టకండి అని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ రోజు ఒక కొలికి పట్టుకొచ్చిన మాకు.
ఇట్లాంటి మాటలు వింటే నవ్వొస్తుంది. మరి ప్రాజెక్టుకు అనుమతులు ఎట్లా తెచ్చుకున్నారు? అనుమతులు ఎట్లొచ్చినాయి వాళ్ళకి? ఎట్లా అప్పించినావు నువ్వు? ఎక్కడ అప్పించినావు? అయితే లేదా అది నిర్మాణం జరగట్లేదా? జీబీ లింక్ అంటే ఏంటిది? ఎట్లా అవుతుంది అది? ఇలా నల్లమల సాగర్ అనేది ఎట్లా ముందర పడుతుంది పని? దానికి కావాల్సిన పర్యావరణ అనుమతులను ఎట్లకెళ్ళొచ్చినాయి? ఎలా ఆపిచ్చినా, నేను ఆపిచ్చినా, నేను అడ్డం పడ్డా, నేను పొడవున్నా అని చెప్పి అనుకుంటా ఉన్నావు కదా, అంటా ఉన్నావు కదా. ఇది చూస్తలేమా? పనులు అయితలేవా? ముందు ముందు చూస్తాం. ఇంకా ఒకవేళ ఎవరన్నా అవు కదా ఇప్పుడు ఆగినాయి కదా అంటే టెంపరీగా ఇప్పుడు జల వివాదాలు నడుస్తున్నాయని చెప్పి టెంపరీగా ఆపు చేసినటువంటి పనే తప్ప ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఖచ్చితంగా చేసుకుంటాడు చంద్రబాబు నాయుడు. అది రేవంత్ రెడ్డి ఉండగానే అవుతుంది. అది ఈయననే చెప్పిస్తాడు దగ్గరుండి. చూడుర్రు ఇంకా మీరు, ఇంకా భవిష్యత్తులో అదే జరుగుతుంది. నేను నమ్మనికి లేదు, ఈ దొంగ మాటలు నమ్మనికి లేదు. అదే అనుకున్నోడైతే నల్లమల ఎళ్ళకి వస్తుంది అని అడగకపోతుండే కదా, ఏపీకి వస్తుందా తెలంగాణకు వస్తుందా అని అడగకపోతుండే కదా. అది తెలిసినోడైతే మనకు తెలుసు కదా, కృష్ణా బేసిన్లు వస్తుందా ఏ బేసిన్లు వస్తుందా అని కూడా అడగకపోతుండే కదా. అది ఐడియా ఉంటే ఇంకేమంటాడు చూడండి.
पता नहीं जो बड़वे को यहाँ भेज दे, बड़वे को कौन संभालना आपको क्या होने वाले कैसे होने वाले पता नहीं है। जो बड़वे को यहाँ
మనకు వచ్చిన తెలుగులో మాట్లాడితే అయిపోతుంది కదా. మరి అవసరం ఏముంది మరి హిందీలో? లాంగ్వేజ్ అనేది జ్ఞానం కాదు, విజ్ఞానం కాదు, ఓన్లీ ఫర్ కమ్యూనికేషన్ కోసమే అని చెప్పి అంటావు కదా. సో ఇక్కడ హిందీ ఏమక్కరొచ్చింది మరి? ఎంతమందికి రీచ్ కావాలనేది మరి దాని ఉద్దేశము. ఏ లాంగ్వేజ్ అయినా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం దాని ఉద్దేశం. తెలుగు అయితే తెలుగు మాట్లాడే వాళ్ళు మాత్రం అర్థం చేసుకోగలుగుతారు. హిందీ అయితే హిందీ అండ్ తెలుగు కూడా మాట్లాడేటోళ్ళు, హిందీ వచ్చిన వాళ్ళు అందరూ కూడా అర్థం చేసుకోగలుగుతారు. ఇంగ్లీష్ అయితే ఎక్కువ మంది అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి దాన్ని కూడా ఒక రకమైనటువంటి జ్ఞానం కిందనే తీసుకుంటారు లాంగ్వేజ్ కూడా. ఎందుకు మరి నీకు రాకపోయేది? అది జ్ఞానం కాదు కదా. కానప్పుడు మరి జ్ఞానం రాంది కూడా లేదు మన దగ్గర. మరి అది జ్ఞానం కాదు, విజ్ఞానం కాదు, ఇంగ్లీషు హిందీ. మరి నీకెందుకు రాకపోయా మరి? జ్ఞానమో విజ్ఞానమో అయితేనేమో ఓకే, అయ్యో అది కష్టం చదువుకోవడం నేర్చుకోవడం అదంతా. మరి అది అట్టిదే కదా, ఎందుకు పనికిరాందే కదా నీ భాషలా. లాంగ్వేజ్ అనేది బాత్రూమ్లు కడిగేటోని కూడా వస్తుంది, అట్లే బనిన్ డ్రాయర్లు అమ్మేటోని కూడా వస్తుంది అని చెప్పినావు. అండర్ వేర్లు అమ్మేటోని కూడా ఇంగ్లీష్ వస్తుంది షోరూమ్ లా అని చెప్పినావు కదా, అది జ్ఞానం కాదు కదా. మరి అండర్ వేర్లు అమ్ముకుంటోనికి వచ్చే ఇంగ్లీష్ కూడా మనం రాకపోతే మరి మనల్ని ఏమంటారు మరి? అంత చిన్నది ఎందుకు నేర్చుకోకపోతే మరి? ఎందుకో కష్టమైంది. ఇది కూడా దో బడివే. బడివే అంటే ఏంటి తెలుసా? అర్థం తెలిసి అన్నాడో తెలియకన్నాడో. ఉన్న రాత్రి స్పీకర్ కూడా లోక్సభలో కూడా గిట్లనే ఒక ఎంపీ ఆయన కూడా గిట్లనే ఆ మాట బడవా అనే ఒక మాట వాడితే పెద్ద గలాట అయితే తీసేసిర్రు వాళ్ళకెళ్ళి. బీజేపీ ఎంపీ మనం మాట్లాడింది అది అందులోకించి అన్పార్లమెంటరీ వర్డ్ అని చెప్పి తీసేపిచ్చిర్రు. అది స్పీకర్ ఓం బిర్లా తీసేసిండు. అది ఎట్లా తీసేసిండు మరి? అది కరెక్ట్ పడ్డా తప్పనే కదా తీసేసింది. కానీ ఇక్కడ ఓ బడవేంకో అని చెప్పి అంటా ఉన్నావు కదా, సరే నీకు వచ్చిన హిందీలో ఏదో ఒక రకంగా ప్రయత్నం చేస్తా ఉన్నావు, ఇట్లా మాట్లాడుతున్న చూసిరు కదా, బయట గదే బూతులు లోపల గవే మాటలు. ఇక చూడు, ఇక దో బడవేంకో అంటాడు, తెలిసి అన్నాడా తెలియకన్నాడా కావాలని అన్నాడా?
क्या होने वाले कैसे होने वाले पता नहीं है। जो बड़वे को यहाँ भेज दे, बड़वे को कौन संभालना, ऐसे बड़वे को क्यों इधर ले।
నెత్తి పట్టుకుంటాడు. అక్బరుద్దీన్ ఓవైసీ ఈ భాష ఏంది, ఈయన కథ ఏంది, ఏం మాట్లాడుతుండు? వచ్చిన దాంట్లో మాట్లాడచ్చు కదా, రాని దాంట్లో మాట్లాడి ఎందుకు పరిశాన్ అని ఇగో చూడు, ఇగో నెత్తి పట్టుకుంటుండు, చాలా అవుతుండే. అంత పిచ్చి పిచ్చి భాష మాట్లాడుతుండు. ఏంది అసెంబ్లీ అనుకుంటుండా ఏమనుకుంటున్నాడు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి నవ్వుతుండు. ఇటు పక్క అయితే ఇక హిందీ బాగా వచ్చిన అక్బరుద్దీన్ ఓవైసీ అయితే షి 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 దరిద్రం రా నాయన, ఏం దరిద్రం, తెలంగాణ అసెంబ్లీలో గిసొంటి మాటలు వింటున్నాం మేమని ఇగో ఆయన చూస్తూ ఉన్నాడు. ఇగో చూడు, ఇగో నవ్వుతుర్రు ఇంకా.
लेगा के छोड़ दिए। समझाओ उन लोगों को, सिखाओ कुछ उन लोगों को, यहाँ के बोलने के लिए क्यों उन लोगों को एमएलए चुना है?
ఇప్పుడు ఇక ఒకసారి ఇగో నేను ఏం చెప్పా, ఈ కామెంట్లు చూడుర్రి అంతే. ఈ కామెంట్లు చూడుర్రి, ప్రజలు ఏమనుకుంటారో తెలవాలి కదా మరి మనకు. ఈ బడవే అనే ఒక మాటల ప్రజలు ఏమనుకుంటారో జస్ట్
आपको क्या होने वाले, कैसे होने वाले पता नहीं है। जो बड़वे को यहाँ भेज दिए, बड़वे को कौन संभालना?
అన్నాడు కదా. బడవే అనే మాటకి ఒకసారి ప్రజలు ఏమనుకుంటారో మీరే వినండి. మీ మళ్ళీ నేనంటే నేనన్నా అంటారు. ఇగో అది అసెంబ్లీయా లేక ఏంటి? ఇంకా చూడండి, ఇంకా ఆగిన తర్వాత బార్లో చిల్లరగాళ్ళు ఇట్లనే మాట్లాడతారు. అది అసెంబ్లీ కాదు, కళ్ళు కాంపౌండ్ చేసి పారదుబ్బారు. ఎంత హుందాగా ఉండే తెలంగాణ అసెంబ్లీ రెండేళ్ళలో పాన్ పరాగ్ షాప్లా మార్చేశారు కదరా. విన్నారా? ఇది ప్రజల మాట, నా మాట కాదు, మళ్ళా నేనంటున్నాను అనుకున్నారు. Translate the speech into Telugu and English. Okay, మా ఊర్లో బజార్లో తాగి పండుకునేటోనికి వీనికంటే ఎక్కువ మర్యాద ఇస్తారు ప్రజలంటూ. అదే అసెంబ్లీనా తారా కంపెనీనా? తారా కంపెనీ అనుకుంటున్నాడేమో బ్రోకర్ గాడు. విన్నారా? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ప్రజలు గీని మాటలు అంటున్నారు అంటే సరే, కొంతమంది ఏమో బీఆర్ఎస్ సానుభూతి పరులు, లేకపోతే కొంతమంది కేసీఆర్ సానుభూతి లేదా కేసీఆర్ అభిమానులు అని అనుకుందాం. కానీ అందరైతే ఉండరు కదా, ప్రజలు కూడా అనుకుంటారు కదా, ప్రజలు కూడా మాట్లాడతారు కదా, దాన్ని కూడా ఎంక్వైరీ చేయొచ్చు కదా. దీని గురించి కూడా ఒక పోస్టు వైరా అని చెప్పి అంటూ ఇగో దుర్గం చెరువుల ఏం జరిగిందో దాని గురించి ఇక్కడ చూడండి. ఇంకా అంటే shame that a CM speaks such foul language in assembly, shame on you Revanth Anumula. చూసిరా మా కర్మ అంటూ ఇగో ఏమేమంటారు చూడండి. ఇగో ఇంకా ఇంకా దారుణంగా ఇద్దరు డబ్బుల సంచులతో వీడియో అండ్ ఆడియోలో దొరికిన దొంగలను 2 స్టేట్స్ కి సీఎం చేసినారు జనాలు. ఎస్, ఇగో ఇది మాత్రం వాస్తవం. ఇద్దరు దొంగలను చేసిరు. కనీసం చూడుర్రి ఆలోచించుర్రి అంటే కూడా ఎవరు ఆలోచించలేరు. ఇక డైరెక్ట్ ఇద్దరిని దొంగల్ని చేసిరు. రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు దొంగలే ఏరియా. ప్రజల మాట ఇది, మళ్ళీ నేనంటున్నా అనుకున్నారు. పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి దొంగనే, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి దొంగనే, పైసలతోని. ఎస్, బ్రీఫ్డ్ మీ మనమే విన్నాం, మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అనే మాటను మనమే విన్నాం, మర్చిపోలే ఎవ్వరు కూడా ఆనాడు దొరికినప్పుడు. ఎగ్జాక్ట్ గా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒకనాడు పైసలతో దొరికిన దొంగలే, దొంగలే దొరలైనరు. ఇలా ఎవడేం చెప్తాడు ఇక చెప్పుర్రి. చూడండి ఇంకా జనాలు ఇగో ఇంకా రకరకాలుగా లుచ్చా నెంబర్ 1, రండా సీఎం, ఏం హిందీ రా ఇది, అరే ఇక రకరకాలు ఎవరైనా తెలుగులో చెప్పండి, రకరకాల భాషతోని ఇగో ఇగో ఏం అసెంబ్లీ, ఏంది కథ, ఇగో ఇంకా రకరకాల. దీనివల్ల నీకే బొక్క మేస్త్రి. ఎస్, కరెక్ట్ భాష మాట్లాడకపోతే ఎవరికి నష్టం తెలుసా? రేవంత్ రెడ్డికే నష్టం. అది తెలుసుకుంటలేడు. ఇంకా ఇందాక చెప్పినట్టు ఒకసారి ఇది అర్థం చేసుకోరి, ఆయన ఇంకా దిగజారిపోతా ఉన్నాడు, ఇట్లాంటి భాష మాట్లాడి ఇంకా నాశనం చేసుకుంటా ఉన్నాడు, తన క్యారెక్టర్ ని ఇంకా తగ్గించుకుంటున్నాడు. ఇచ్చిన పదమన్నా గొప్పది కదా, దానికన్నా పేరు తేవాలి కదా, వన్న తేవాలి కదా, వన్న తెచ్చుడు కాదు, ఉన్నది నాశనం పడుతున్నాడు. ముఖ్యమంత్రి అంటే గింతేనేమో, రేపు పొద్దున నాసుంటాడు, ఏది పడుతుంది? ఇప్పుడు ప్రజలు ఏమంటారు చూసినావు కదా, ఏం మాట్లాడుతున్నారు, ఎంత చండాలంగా మాట్లాడుకుంటారు, ఎంత దరిద్రంగా మాట్లాడుకుంటారు, చూసిరు కదా. ఇక చూడండి ఇంకేమంటాడు. ఇగో
కాదు, నాలుక కోస్తాం అధ్యక్ష.
దా తయారున్నారు నీతో నాలుగా ఓపించుకోనికి తయారు పెట్టుకున్నారు దా అని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, పక్క జనాలు కూడా అంటారు. ఏంది అవసరం ఏముంది, ఆయన ఎవరినన్నాడు, ఈయన ఎవరిని అంటుండు, ఎందుకు అంటుండు, ఒకవేళ గంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? ఒకవేళ అనాలనుకున్నా కూడా మమ్మల్ని తోలు తీస్తా అంటుండు అధ్యక్ష, తప్పు ఎవరు చేసిండ్రు, ఎవరితో ఎవరు తీస్తారో తెలుస్తుంది అతి త్వరలోనే, ప్రజలే చూసుకుంటారు అని చెప్పి అనడం అనేది ఒక పద్ధతి, ఒక విమర్శ, ఒక సద్విమర్శ. ఇప్పుడు వాళ్ళకి సోయలేదు అనుకుందాం, ఒకవేళ నిజంగానే కేసీఆర్ తప్పు మాట్లాడండి, తోలు తీస్తాను తప్పే అనుకుందాం, అది బయట మాట్లాడు. కానీ నువ్వు అంత కొన్ని వందల రెట్లు భాష మాట్లాడు, పేగులు మెడలు వేసుకుంటా అంటే తప్పు కాదా? తొడలు కొట్టి లాగుల తొండలు చూర కొడతా అంటే తప్పు కాదా? బొక్కలు చూర చూర చేస్తాను తప్పు కాదా? బొంద పెడతాను తప్పు కాదా? ఉరేస్తా అని చెప్పుడు తప్పు కాదా? ఇవన్నీ తప్పు కానప్పుడు అదొకటి ఎట్లా తప్పు అయింది నాకు అర్థం కాలేదు. తోలు తీస్తాను, తోలు తీస్తా అన్నది కూడా ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడు, ఏ ప్రకారం అన్నాడు, ఏ సందర్భంలో అన్నాడు, ఏ ప్లేస్ లో అన్నాడు. కానీ నువ్వు మాత్రం అసెంబ్లీ సాక్షిగా ఒక ముఖ్యమంత్రిగా ఏం మాట మాట్లాడుతున్నావు? ఎటుపోతుంది అసలు? ప్రజలు చూస్తలేరా? ఎందుకు వదిలేస్తున్నారు? నాకు అర్థమైతలేదు. జనాలు కూడా ఇంకేమంటాడు
తోలు తీయడమే కాదు నాలుక కోస్తాం అధ్యక్ష. తోలు తీయడమే కాదు నాలుక కోస్తాం అధ్యక్ష.
కోస్తాడట, నాలుగు కోస్తాడట, ఇక తయారుండుర్రి అలా అనవసరంగా. ఇగో ఇంకా ఇంకా చూడరు, ఇంకా గమ్మత్ గమ్మత్ అసెంబ్లీలో గమ్మత్తులు జరిగినాయి.
అధ్యక్ష, ఆ మీటింగ్ మినిట్స్ కూడా ఈ రోజు నేను మీ ముందు పెట్టదలుచుకున్నా అధ్యక్ష. ఎవరెవరు పాల్గొన్నారో కూడా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష.
అయ్యో ఓ పక్క రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే నీ సహచర మంత్రి ఏం చేస్తున్నాడో చూడు, చూపెట్టు. నువ్వు నీళ్ల మీద మాట్లాడుతుంటే అంత వినసొంపుగా ఉంది, అంత బ్రహ్మాండంగా ఉంది, అంత ఆనందంగా ఉంది. నీ సహచర మంత్రులు గుర్రు కొట్టి నిద్రపోతా ఉన్నారు. జూపల్లి కృష్ణారావు జూపల్లో జూలో పిల్లో గానీ మన ప్రజలు అంటారు, ఇది నాకు తెలియదు, అక్కడ ఈ నియోజకవర్గ ప్రజలు అంటారు. అగో ఎట్లా అన్నాడు చూడు. ఇది మీకున్న కమిట్మెంట్ ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల ఎట్లుండాలనే అసలు నాకు అర్థం కాలేదు. వీళ్ళంతే, బీజేపీ వాళ్ళు కూడా అంతే, వాళ్ళు కూడా అంతే. వాళ్ళు కూడా చూపిస్తా, ఆ కథ కూడా చూడు. బీజేపీ వాళ్ళు కూడా ఎట్లా అన్నారు తెలుసా? ఇగో ఈయన పీపీటీ ఇస్తుంటే అసలు అది వినకుండా మంత్రులు లాబీలోకి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆ లాబీలో తిరుగుతా ఉన్నారట, ఒక్కరు కూడా ఇంటలేరట. నిద్రలోకి జారుకున్న బీజేపీ ఎమ్మెల్యేలు ఇగో ఫెయిల్యూర్ ని మరోసారి సభా వేదికగా చాటుకున్న ప్రభుత్వం అంతా డంబాచారం, డాంబికాలు లేరని తెల్లం ఉత్తమ్ కుమార్ వి ఉత్తమ మాటలు అని చెప్పేసి తేలిపోయినాయి. ఇగో ఏసీలో సేద తీరుతూ కంటి నిండా నిద్రపోయిన బీజేపీ ఎమ్మెల్యేలు, ఉత్తర ప్రగల్భాలు వినలేక బయటకు వెళ్లిపోయిన ఎమ్మెల్యేలు, మంత్రులు లాబీలో తిరుగుతున్న ఎమ్మెల్యేలు సభలోకి రావాలంటూ బతిమాలుకున్న ముఖ్యమంత్రి, నిద్రపోతున్న ఎమ్మెల్యేలు చూసిరా, ఎమ్మెల్యేలు నిద్రపోతుర్రు. దీనికోసానికా మిమ్మల్ని ఎత్తుకొని ఎత్తుకొని తోలింది, నెత్తుల మీద ఎత్తుకొని మిమ్మల్ని భుజాల మీద ఊరేగిచ్చి పంపించింది గిదాని కోసమా, ఈ పనికా? చూడుర్రి ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. ఏం మాట్లాడుతుండు ఆయన, ఏమనుకుంటున్నాడు? ఇంకా చూడండి, బీజేపీ వాళ్ళు అయితే ఇక మంచిగా గుర్రు పెట్టి ఒకళ్ళిద్దరు కాదు, మొత్తం ఉన్న ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు మంచిగా పండుకున్నారా? ఇక వాళ్ళకు టెన్షన్ ఏమున్నది? ఏమైనా ఆలోచన ఉన్నదా? ఏమైనా తీసుకొద్దామని ఉన్నదా? వాళ్ళ మీద ఏం ప్రాబ్లం ఉంది వాళ్ళకి? ఇలా నెత్తా కత్తా వాళ్ళది ఏమున్నది వాళ్ళకి? మొత్తానికైతే ఇంత దారుణంగా మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డిని మరి ప్రజలే తెలుసుకోవాలి, ప్రజలే చూసుకోవాలి. మరి ఏ ఎన్నిక వచ్చినా ఆయనకి ఏమన్నా కర్రు కాల్చి వాత పెట్టేది ఉందా? లేకపోతే లేలే మాకు ఇసొంటోడే కావాలి, గిట్ల మాట్లాడేటోడే కావాలి, బడివేలు బిడివేలు ఏం బడివేవే నాకు అర్థం కాలేదు. ఏం బడివేనా ప్రజలు అడుగుతారు, ఏం బడివే, ఏం మాట్లాడుతున్నావు అసలు, అసెంబ్లీనా లేకపోతే అది కళ్ళు కాంపౌండ్ అని అడుగుతారు. అక్కడ నన్ను మంచిగా మాట్లాడుకుంటారు. ఏందా భాష, ఏందా కథ?
సోయి ఉందా అసలు తెలంగాణ ప్రజల పట్ల కానీ ప్రజల సమస్యల పట్ల కానీ ఆలోచన ఉందా? ఇడిచిపెట్టిరా మొత్తం. అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు, అంత ఆవేశం ఎందుకు, అంత ఆగం ఎందుకు? నేను ఇందాక కూడా చెప్పిన, అరే కేసీఆర్ కనుక నీళ్లు దోషి పెడితే మరి చంద్రబాబు నాయుడు అండ్ కో మొత్తం కేసీఆర్ వెనకాల ఉండాలి కదా, ఆయనకు సపోర్ట్ ఉండాలి కదా. ఆంధ్ర ప్రాంత ప్రజలకి గనక లేదా ఆంధ్ర ప్రాంత నాయకులకు గనక తాకట్టు పెట్టుంటే వాళ్ళంతా కేసీఆర్ ని శత్రువులకి ఎందుకు చూస్తారు? ఇంత చిన్న లాజిక్ మర్చిపోతే ఎట్లా సన్నాసులారా, నాకు అర్థమైతలేదు. ఇంత చిన్న లాజిక్ మర్చిపోతారా? వాళ్ళందరికీ విలన్ లెక్క ఎందుకు కనిపిస్తుండు? కారణమేంది? నీళ్ళు ఆపితేనా, నీళ్లు దొరకబడితేనా, నీళ్లు ఒడిసి పడితేనా, లేకపోతే వాళ్ళకి దారదత్తం చేస్తేనా? ఎవరు చేసిరు? ఎవరు తప్పిదముంది అలా? ఇక మాట్లాడిండి అయితే ఇక చూడండి, తెలంగాణ పట్ల ఇక్కడ రైతుల పట్ల వాళ్ళ చిత్తశుద్ధినట శంకిస్తే నాలుక కోస్తారట. తెలంగాణ నిధులు నీళ్లు అభివృద్ధి విషయంలో అందరికీ ఏకాభిప్రాయం ఉందని, రాష్ట్రం కోసం నికార్సుగా నిలబడతామని, ఎవరికి తల వంచబోమని ప్రకటించారంటూ. ఏం నికార్సుగా నిలబడ్డావు, ఏం చేసినావు, ఎక్కడుంది మన ప్రయత్నం, ఎంత ఉంది? ఇలా నితీష్ కుమార్ ని చంద్రబాబుని కాదని నరేంద్ర మోదీ పక్కకు పెట్టి నిర్ణయం తీసుకుంటాడా నీకోసానికి? ఏది కాంగ్రెస్ ముఖ్యమంత్రి కోసానికి? కొంచెమన్నా సోయి ఉండాలి, చెప్పేటోని కన్నా శరం లేకుండా వినటానికి ఇజ్జత్ ఉండాలి. నువ్వు చెప్తా ఆగినాడు మోడీ, నువ్వు చెప్తా ఆగిందా చంద్రబాబుది లెఫ్ట్ ఇరిగేషన్? ఇవన్నీ కూడా మనం శ్రీశైలం నుంచి నీళ్ళకు అనుమతి ఇవ్వకుంటే జూరాల నుంచి తెచ్చుకుంటామంటూ పాలమూరు రంగారెడ్డి నల్గొండలకు తరలిస్తాం. మోదీ బాబు జగన్ ఎవరు అడ్డేస్తారో చూస్తాం. రాష్ట్రానికి నష్టం కలిగించే చిన్న పని కూడా చేయను. సవాల్ చేసిన వారు నీళ్ళపై చర్చకు రాలేదేమంటూ వస్తే ఏం మాట్లాడినిచ్చినావు, వస్తే ఏం పీపీటీ మాట్లాడినిచ్చినావు, వస్తే ఏం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అవకాశం ఇచ్చినావు, ప్లస్ ఎజెండా ఎప్పుడు పంపించిన వాళ్ళకి ఎప్పుడు వచ్చిండ్రు, వస్తే నువ్వు మైక్ ఎందుకు ఇయ్యలేదు, ఇవన్నీ లెక్కలకు రావా? తెలుసుకుంటారు, ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటారు. ఇప్పుడు మీరు మాట్లాడనీయకపోతే, మీరు దొరకబడితే అది గతంలో వాళ్ళు చేసిన తప్పిదమే వాళ్ళకి అంటుకుందానికి, అది వేరే విషయం. ఎవరు చేసింది వానికే తగులుతుంది, ఎవరి పాపం వాడే మూట కట్టుకుంటారు అన్నట్టు ఇలా గతంలో కేసీఆర్ హరీష్ రావు చేసిందే వాళ్ళకి జరిగింది, అది నో డౌట్, అది నేను కూడా యాక్సెప్ట్ చేస్తా. గతంలో వాళ్ళు కూడా ప్రతిపక్షాలు మాట్లాడకుండా గొంతు నొక్కేసిన సందర్భం ఉంది, మాట్లాడించిన సందర్భం కూడా ఉంది. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే ఆనాడు మీరు ఏం చేసిరు, ఇలా మేము కూడా అదే చేస్తామని చెప్పి అదే లెక్కల అదే పద్ధతి. కానీ భాషలో మాత్రం ఎక్కడ తేడా రాలే. కేసీఆర్ భావంలో కానీ భాషలో కానీ అర్థంలో కానీ ఎప్పుడు తేడా రాలే. ఆయన ఎప్పుడున్నా కన్సర్న్ టువర్డ్స్ తెలంగాణనే ఉండే, టువర్డ్స్ తెలంగాణ డెవలప్మెంటే ఉండే, ఆ కమిట్మెంటే ఉండే తప్ప మన లెక్క ప్రతిపక్షాలను తిడితేనే ప్రజా పరిపాలన అనుకోవడం అనేది ఈయన చూసినాకనే నేర్చుకోవచ్చు మనం. ఇది భవిష్యత్తులో ఖచ్చితంగా ఆనవాయితీ అయిపోతుంది, ఇదే సాంప్రదాయంగా కొనసాగుతుంది. ఎవడొచ్చినా ఏం చేస్తారంటే ఆల్రెడీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని తిట్టుకుంటా పోతే సరిపోతుంది అంతే. ప్రజలకు కూడా గదే కావాలనేమో అని అనుకుంటున్నారు, ప్రజల మనసులో కూడా గదే ఉందేమో అనుకుంటున్నారు.